మూసీ సుందరీకరణ పేరుతో పేదల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. వేలాది మంది ప్రజలను నిరాశ్రయులను చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక హరీష్ రావు నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మూసీ హైడ్రా బాధితులను హైదర్షా కోర్టులో పరామర్శించింది. బాధితులు చాలా ఆందోళనలో ఉన్నారన్న Harish Rao C M Revanth Reddy real estate వ్యాపారులా వ్యవహరిస్తున్నారంటూ విమర్శించారు. బుల్డోజర్ రాజ్యం పోవాలని ఉపన్యాసాలు ఇస్తున్న రాహుల్ గాంధీ తెలంగాణలో బుల్డోజర్ రాజ్యాన్ని ఆపాలన్నారు. హామీలు నెరవేర్చడానికి డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు లక్షా యాభై వేల కోట్లు రేవంత్ దగ్గర ఎక్కడివి అంటూ ప్రశ్నించారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇండ్లు ముట్టుకోకుండా అవసరమైతే మేమే ఒక రక్షణ కవచంలాగా గోడగా మేము ఎమ్మెల్యేలమందరం వచ్చి మీకు నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. ఈ హైడ్రా పుణ్యమాని ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు మూర్ఖంగా అనవసరంగా ఏదో మూసీ ప్రాజెక్ట్ చేస్తా అని చెప్పి ఇలా పేదల ఉసురు పోసుకోవడం మానుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? బుల్డోజర్ కి రాజ్యమైంది. హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో. ఈ రేవంత్ రెడ్డిది రాతి గుండెనా ఇంకేమన్నా గుండెనా నాకైతే అర్థమైతలేదు. కొడంగల్లా ఆయన కట్టుకున్న ఇల్లే చెప్పుకుంటలో ఉన్నది, నీ తమ్ముని ఇల్లే ఎఫ్టీఎల్ ఉన్నది. నీ తమ్మునికో రూలు, నీకో రూలు, గరీబోళ్ళకు ఒక రూలా అని నేను అడుగుతా ఉన్నా. సుందరీకరణ, మూసీ సుందరీకరణ పేరు మీద లక్ష యాభై వేల కోట్లు పెట్టి ఖర్చు పెడతా అంటే ఇది అయ్యే పనా? పైసలు లేవు కానీ పేద
ఇక అటు మూసీ సుందరీకరణ కోసం పదిహేను వందల కోట్లతో చేస్తున్న డిపిఆర్ ను ఉద్దేశించి హరీష్ రావు సీరియస్ అయ్యారు. అన్ని వందల కోట్లతో డిపిఆర్ అంటున్న రేవంత్ ప్రభుత్వం నూట యాభై కోట్లతో కనీస వైద్య సదుపాయాలు కల్పించలేదా అంటూ ప్రశ్నించారు. హైడ్రా పేరు చెప్పి పేదల ఇళ్లు కూల్చి బడా కంపెనీలకు ఆ స్థలాలు ఇస్తామంటే చూస్తూ ఊరుకోమంటూ హరీష్ రావు హెచ్చరించారు. అన్యాయంగా పేద ప్రజలు ఉసురు పోసుకోవద్దంటూ ఆయన సూచించారు. ఇక ఇప్పటికైనా సీఎం రేవంత్ హైడ్రాపై మౌనం వీడాలని తెలిపారు.
రెడ్డి కూడా మౌనాన్ని వీడాలి, బయటకు రావాలి, దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వేదో ఆఫీసర్లతో ప్రెస్ మీట్లు పెట్టించుడు కాదు, బయటకు రా, బయటకు వచ్చి ఈ యొక్క ప్రతిపాదన విరమించుకుంటున్నా అని చెప్పి ఈ వేలాది మంది మూసీ పరివాహక ప్రజలకు హామీ ఇయ్యి కనీసం వాళ్ళ కంటి నిండా నిద్రపోయే విధంగా చెయ్యమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నువ్వేదో మౌనంగా లోపల కూర్చుండు కాదు, దేనికోసం గెలిపిస్తారు? ఒక ప్రభుత్వం పేదలకు సాయం చేయాలి, పేదలకు మేలు చేయాలి, పేదలకు పనికొచ్చే పని చేయాలి తప్ప పేదల జీవితాలు కూల్చే హక్కు నీకు కానీ నీ ప్రభుత్వానికి లేదు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ రేవంత్ రెడ్డి కూడా మౌనాన్ని వీడాలి, బయటకు రావాలి. దీని మీద స్పష్ట
బాధితులు ఇంత గగ్గోలు పెడుతున్నా సీఎం గుండె కనీసం కరగడం లేదన్నారు హరీష్ రావు. పేదల బాధలు అర్థం చేసుకోలేని రేవంత్ది రాతి గుండె అంటూ విమర్శించారు. ఇక కొడంగల్లో సర్వే నెంబర్ పదకొండు వందల ముప్పై ఎనిమిదిలో ముఖ్యమంత్రి నివాసం కూడా చెరువులోనే ఉందన్న విషయం మర్చిపోతున్నారు. సీఎంతో పాటు ఆయన సోదరుడికి ఒక రూల్, పేదోళ్లకు మరో రూలా అంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ గుర్తు హస్తం ఆపన్న హస్తం కాదని, అది భస్మాసురుడి హస్తం అంటూ మండిపడ్డారు. హస్తం గుర్తు స్థానంలో కాంగ్రెస్ బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలని సూచించారు. పేదలకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రక్షణ కవచంలా నిలబడతారంటూ బాధితులకు భరోసా ఇచ్చారు హరీష్ రావు.
నువ్వు ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి వచ్చావు? ప్రజలకు ఇచ్చిన మాట ముందు నిలబెట్టుకో. సోనియా గాంధీ గారు తానే స్వయంగా హైదరాబాద్కు వచ్చి ప్రజలకు నేను మీ తల్లిగా హామీ ఇస్తున్నాను, ఇదే తుక్కుగూడలో మరి హామీ ఇచ్చారు. నేను అడుగుతా ఉన్న సోనియా గాంధీ గారిని, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ముందు అమలు చేస్తారా? హామీలు పక్కన పెట్టి ప్రజలను గాలికొదిలేసి పాలన పక్కన పెట్టి లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తారా? నిన్న ఆయన మాట్లాడుతున్నాడు దానం కిషోర్ గారు, మేము ఎవరిని బలవంతంగా తొలగించమని. మరి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి బలవంతంగా మీరు వెళ్తారా వెళ్ళరా అని మెడ మీద కత్తి పెడుతున్నారు? ఎందుకు నంబరింగ్ చేస్తా ఉన్నారు? డ్రోన్లు పెట్టి ఎందుకు మీరు పైనుంచి ఎఫ్టీఎల్ డిసైడ్ చేస్తున్నారు? ఆ ఎఫ్టీఎల్ కానీ బఫర్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పెడుతున్నారు. నువ్వు ఏ